బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. ఎన్నికల ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం. మనము ఎన్నికలకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు తెలుసుకుంటూ, అలాగే ఒక మంచి నాయకుడు ఏ విధంగా ఉండాలి, దైవ ప్రవక్త యొక్క ప్రవచనాల గురించి కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము. దైవ ప్రవక్త ఈ విధంగా తెలియజేశారు, సల్లల్లాహు అలైహి వసల్లం, దైవమైన శాంతిని కురిపించును కాక. న్యాయంగా పరిపాలించేవారు ప్రకాశవంతమైనటువంటి వేదికలపై మరి స్వర్గంలో ఉంటారని చెప్పి శుభార్తనిచ్చారు. మరి అంతేకాదు, ఎవరైతే దైవం ఏ దాసుడికైతే పరిపాలనా బాధ్యతలు అప్పగిస్తాడో, ఒకవేళ అతను తన పాలితులను మోసం చేస్తే, అంటే సమానమైనటువంటి న్యాయం చేయకుండా ఈ విధంగా చేస్తే, అతను చనిపోయిన తర్వాత తప్పనిసరిగా నరకానికి పోతాడని చెప్పేసి ప్రవక్త వారు హెచ్చరిక కూడా చేయడం జరిగింది. మహాశిలారా, ఒకవేళ మీకు ఏ నాయకుని మాట అయినా నచ్చకపోతే సహనం వహించమన్నారు. ఇక బాధ్యత అప్పగించబడినటువంటి పాలకుడు ఎవరైతే ఉన్నాడో, నాయకుడు పాలకుడు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ వారు ప్రజా సంక్షేమాన్ని, ప్రజా శ్రేయస్సుని గురించి ఆలోచన చేయకుండా ఉన్నట్లయితే అతడు ఇహ పరలోకాల్లో తీవ్రమైనటువంటి అవమాన పాలవుతాడని చెప్పేసి ప్రవక్త వారు హెచ్చరిక చేశారు. కాబట్టి బాధ్యత అనేది లేకపోతే అధికారం అనేది దైవం తరపు నుండి అప్పగించబడినటువంటి ఒక అమానతు, ఒక అప్పగింత. దాన్ని సక్రమంగా అతను వినియోగించుకున్నట్లయితే ఇహ పరలోకాల్లో పుణ్యాలు పొందుతాడు. ఒకవేళ దాని బాధ్యతను సరిగ్గా నిర్వర్తించలేకపోతే, బాధ్యత ఏమిటి? ప్రజలందరినీ సమానంగా చూడడము, ప్రజలందరినీ సుభిక్షంగా శాంతిగా ఉండేలాగా చూడడము, సమాజం శాంతిమయంగా ఉండాలి. ఏమండి, అది ప్రధానమైనటువంటి బాధ్యత. అది ప్రజలందరికీ ఒక పౌర హక్కులు ఉంటాయి కదా, సమానత్వపు హక్కు, జీవించే హక్కు, మత స్వేచ్ఛ ఏవైతే ఉన్నాయో, మాట్లాడే హక్కు ఏవైతే ఉన్నాయో, ప్రాథమిక హక్కులు, వీటికి భంగం కలగకుండా చూడడం అనేది పాలకుల యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత. ప్రజలందరూ కూడా శాంతిగా ఉండడం అనేది, ఉంచడం అనేది. కానీ ఆ విధమైనటువంటి బాధ్యతలో అతను ఒక లోపాలు చేసినట్లయితే, ప్రజాశ్రేయస్సు గురించి చింతన లేకపోతే అతను సాఫల్యం పొందలేడు అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పడం జరిగింది. అలాగే బాధ్యత అప్పగించబడినటువంటి పాలకుడు పాలితులను మోసం చేస్తూ మరణిస్తే అతనికి స్వర్గం నిషిద్ధమన్నారు. అందరినీ సమానంగా చూస్తాను అని చెప్పేసి అతను ప్రమాణ స్వీకారం చేస్తాడు. నేను అందరినీ సమానంగా చూస్తాను, ప్రజలందరినీ కూడా ఏ విధమైన భేదభావాన్ని చూపించను, కులమతాలకు అతీతంగా నేను ఉంటాను అని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఎన్నికల సభలు వచ్చినప్పుడు ఏం చెప్తాడు అతను? ఏం చెప్తాడు? వీళ్ళు వలన మీకు నష్టము, వీళ్ళ వలన మీకు నష్టము, వీళ్ళుంటే ప్రమాదకరము, వీళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పేసి ప్రధానంగా ఒక వర్గం వారిని కించపరుస్తూ మాట్లాడతాడు. అతను చేసినటువంటి ప్రమాణ స్వీకారానికి వ్యతిరేకంగా చేస్తున్నాడా లేదా?
ఒక్కసారి ఎన్నికైన తర్వాత మొత్తం భారతదేశంలోని ప్రజలందరూ కూడా అతని ప్రజలే. అందరినీ సమానంగా చూడడం అనేది రాజధర్మం అది. ఏమండి? కానీ ఆ ధర్మాన్ని కూడా పక్కన పెట్టి ఎన్నికల్లో కొద్దిపాటి ఓట్ల కోసము వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పేసి ఒకరిపై ఒకరికి ఎగదోయడం అనేది ఎంత దారుణమైన విషయం ఒకసారి చూడండి. అది మనం కళ్ళారా చూస్తున్నాం కదా. దాన్ని ఆపే వ్యవస్థ కూడా జేబు వ్యవస్థగా మారిపోయింది ఈ రోజున. కాబట్టి మహాశిలారా, అయితే కొద్దిపాటి ప్రపంచంలో వాళ్ళ ఆటలు సాగవచ్చేమో కానీ మరణం తర్వాత ఇంకొక జీవితం ఉంది. దైవం ముందు నిలబడాలి, ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి వ్యవహారానికి సంబంధించినటువంటి లెక్క ఇవ్వాలి. దైవ ప్రవక్త అదే చెప్పారు, మీలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతుడే, అతని క్రింద ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బాధ్యతను అతను వహించవలసి ఉంటుంది. కాబట్టి ఒక పాలకుడు తన పాలితుల యొక్క బాధ్యతను వహించాలి తప్పనిసరిగా. వీరికి సంబంధించిన ప్రతి విషయానికి సంబంధించి అతను లెక్క అడగబడతాడు, జవాబు ఇచ్చుకోవాలి అతను. మహాశిలారా, ఇక్కడ అయిపోయింది కదా అని చెప్పేసి ఏదో కొంతమంది ఆహా ఓ అంటున్నారు కదా అని చెప్పేసి అతను సంతోషపడితే సంతోషపడవచ్చు. అయితే మనం ప్రపంచంలో ఎంతమందిని చూడడం లేదండి. అధికారం ఉన్నంత వరకు పట్టించుకుంటాడు, అధికారం లేకపోతే వాడి యొక్క మొహాన్ని చూసేవాడు కూడా ఎవడు ఉండడు. ఎంతమందిని మనం చూడలేదు. సరే, సర్వే జన సుఖినో భవంతు. Thank you.